అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు మీకు విషయం చెప్దామని ఇలా వచ్చాను. మీ ఇంట్లో కానీ మీకు తెలిసిన వాళ్ళలో కానీ చిన్నపిల్లల్ని ఇప్పుడే స్కూల్కి పంపించాలనే వాళ్ళు కానీ అలాంటి ఆలోచనలో ఉన్నా కానీ, ఒకవేళ ఆల్రెడీ స్కూల్కి వెళ్ళే పిల్లల్ని కానీ వాళ్ళ గురించి ఒక 4 విషయాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీ పిల్లల కోసం ఇలాంటివి అవసరం. ఇంతకుముందు 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు వచ్చేదాకా పిల్లల్ని బడికి పంపించేవాళ్ళు కాదు. అప్పుడు ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇలా క్లాసెస్ అనేవి పెరుగుతూ ఉండేవి. కానీ ఇప్పుడు నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ఇలా ఒక 3 సంవత్సరాలు ఎక్స్ట్రా చేశారు. ఆ 3 సంవత్సరాలు ఎక్స్ట్రాని మీరేం చేస్తున్నారు? 3 సంవత్సరాలకే పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నారు. 3, 3.5, 4 మినిమం అలా పంపిస్తున్నారు. అసలు వాళ్ళు ఎంత ఉన్నారండి? వాళ్ళ ఏజ్ ఎంత? వాళ్ళ బ్రెయిన్ ఎంత ఉంటుంది? అసలు వాళ్ళు ఏం సాధించాలని చెప్పి మీరు అలా పంపిస్తున్నారో నాకు తెలియదు. కానీ చాలామంది తల్లిదండ్రులు వాళ్ళు పంపించారు, వీళ్ళు పంపించారు, వాళ్ళ పిల్లలు బాగా చదువుతున్నారు, మా పిల్లలకు అంత బ్రెయిన్ లేదు, వాళ్ళని ఎప్పటి నుంచే అలాంటి మాటలు అని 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 వాళ్ళని ఒక చాతగాని వాళ్ళలా కూర్చోబెడుతున్నారండి. దయచేసి అలాంటి మాటలు పిల్లలతో అనొద్దు, అస్సలు అనకండి. 1 నుంచి 12 సంవత్సరాల వరకు పిల్లలకి బాల్య వ్యవస్థ జరుగుతూ ఉంటుంది. మరి ఆ ఏజ్లో పిల్లల్ని ఎలా పెంచాలి? ముందు వాళ్ళ బాడీని స్ట్రాంగ్ చేయాలి. వాళ్ళకి ఏ ఆహార పదార్థాలు ఇస్తే వాళ్ళ బాడీ స్ట్రాంగ్ అవుతుందో, వాళ్ళకి ఏమి ఇస్తే వాళ్ళు మంచిగా తెలివితేటలతో అభివృద్ధి చెందుతారో అలా ఆలోచించి వాళ్ళకి మంచి మంచి ఆహారాన్ని ఇచ్చి వాళ్ళ బ్రెయిన్ స్ట్రాంగ్ అయ్యేలా మీరు ముందు పెంచాలి. వాళ్ళని 12 సంవత్సరాల దాకా స్కూల్కి పంపించొద్దు అని నేను అన్ను, కానీ తొందరపడకుండా ముందు వాళ్ళ బాడీని చూసుకొని తర్వాత నెమ్మదిగా వాళ్ళని చిన్న చిన్నగా నెమ్మది నెమ్మదిగా అలవాటు చేయండి. వాళ్ళకి ఎల్కేజీ యూకేజీలోనే లెక్కలు, ఎక్కాలు, మనకి 5వ తరగతి 6వ తరగతి దాకా కూడా 20 ఎక్కాలు కూడా రావు కదండి. ఎందుకండి మరి ఫస్ట్ క్లాస్కి 20 ఎక్కాలు వచ్చేసేయాలి, వాళ్ళకైతే బాగా వస్తున్నాయి, నీకు ఎందుకు రావట్లేదని వాళ్ళని బెదిరించడం ఇలా ఎందుకు చేస్తున్నారో కూడా నాకు తెలియట్లేదండి. వాళ్ళని చూసి వీళ్ళని చూసి కాదండి, మీ బిడ్డ కెపాసిటీ ఎంత ఉందో అలానే వాళ్ళని పెంచండి. దయచేసి వాళ్ళని మాత్రం కించపరచొద్దు. వాళ్ళు ఫ్యూచర్లో నేను చేతగాని వాడిని, నేను చేతగాని అమ్మాయిని అని చెప్పి వాళ్ళకు ముద్ర పడిపోతుంది. ఆ ముద్రని మీరే స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక గులాబీ చెట్టు ఉందండి. ఇంత మొక్కకి పూలు వస్తున్నాయి. మీరేం చేస్తారు? ఆ చివర్లు కట్ చేస్తారు కదా. ఎందుకు కట్ చేస్తున్నారు? అవి ఇంకా ముదురు వచ్చి ఇంకా గుబురు పెరిగితే ఎక్కువ పూలు ఇస్తుందని. మరి ఈ లేత చిగుర్లకి ఇంత మొక్కకే పూలు వస్తే ఏమవుతుంది? చెట్టు పాడైపోతుంది. అది తెలుసు కదా మీకు. మరి మీ పిల్లలు కూడా పువ్వుల్లాంటి వాళ్ళే కదా, ఎందుకు వాళ్ళని అలా చూస్తున్నారు మరి? ఏదైనా సరే ఆ చిగుర్లు కట్ చేసి అవి ఇంకా పెరిగిన తర్వాత అప్పుడేం చేస్తుంది? చెట్టు నిండా పూలు వస్తాయి. మరి మీకు ఏమర్థమైందో నాకు తెలియదు, కానీ నాకు చెప్పాలనిపించింది మాత్రం చెప్పేశాను. ఇంకా మీ ఇష్టం.